భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అనేది మనందరికీ చిన్నగానే అనిపించవచ్చు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఈ రోజు అంటే గురువారం జరగబోయే పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్ గనక బంగ్లాదేశ్ గెలిస్తే ఫైనల్స్ ఆసియా కప్ 2025 భారత్ ఆడేది బంగ్లాదేశ్. ఎందుకంటే శ్రీలంక ఆల్రెడీ నిష్క్రమించింది ఈ సీజన్ టోర్నమెంట్ సూపర్ 4 వరకు. అంటే రేపు కనుక భారత్తో శుక్రవారం నాడు ఆడే మ్యాచ్ ఏదైతే ఉందో అది జస్ట్ కేవలం నామమాత్రం మ్యాచ్. ఇప్పుడు కనుక భారత్ గనక బంగ్లాదేశ్తో ఫైనల్స్ ఆడాల్సి వస్తే మాత్రం కథ మొత్తం ఊహించని విధంగా యూటర్న్ తీసుకుంటుంది. అయితే ఈ క్రమంలో నిన్నటి మ్యాచ్ ఏదైతే భారత్ బంగ్లా మధ్య జరిగిందో దానిలో లిట్టన్ దాస్ అయితే లేడు. తాత్కాలిక కెప్టెన్ అలీ అయితే రావడం జరిగింది. అయినప్పటికీ కూడా భారతదేశపు T20 captain Suryakumar Yadav విషయంలో చాలా గొప్ప మనసు చాటుకున్నట్టుగా కొన్ని ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అన్నమాట. అయితే తన కాళ్ళకు దండం పెట్టుకోవడము ఇట్లాంటివి కూడా చేయడం జరిగింది. అంటే రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టడము, కాళ్ళకు దండం పెట్టడం ఇవి చేయడం జరిగింది. దీని వెనకాల కారణం ఏంటంటే లిట్టన్ దాస్కి ఐపీఎల్ అంటే చాలా ఇష్టం. ఐపీఎల్కి సంబంధించిన ఆటగాళ్ళందరి విషయంలోనూ కూడా తను ఇలాగే పెద్ద మనసు చాటుకుంటూ ఉంటాడు. అంటే కనీసం ఆ అవకాశం రాకపోదా అన్న విషయంలో అనమాట. గతంలో ఐపీఎల్ కోసం బంగ్లాదేశ్ లాంటి జాతీయ జట్టుకు సంబంధించిన టోర్నమెంట్ కూడా తను మిస్ చేసిన సందర్భాలు. సో ఈ ఫోటోల్ని చాలా మంది, అంటే లెఫ్ట్ సైడ్ ఫోటో గురించి నాకు తెలియదు కానీ రైట్ సైడ్ ఫోటో అయితే మాత్రం రియల్ అని అర్థమవుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.